ఇవాళ ప్రతి ఒక్కరూ ప్రేమ అనే పదాన్ని వాడుతున్నారు. అలా దాన్ని ప్రతి ఒక్కరూ పదే పదే వాడటం వల్ల ఆ పదం విలువ కోల్పోయి చాలా తేలికైపోయింది. నిజంగా ఎవరైనా ప్రేమిస్తున్నట్లయితే ఆ ప్రేమించేవారు ఆ పదాన్ని ఎప్పుడూ నోటితో ఉచ్చరించరు. భగవంతుణ్ణి ప్రేమించడం అంటే ఏమిటి? అది అత్యంత ఉదాత్తమైనది. నిజమైన భగవత్ ప్రేమికుడు ఎప్పుడూ పైకి ఏమీ అనడు. అసలు భగవంతుణ్ణి ప్రేమిస్తున్న విషయమే అతడు మర్చిపోతాడు. భగవంతుణ్ణి నిజంగా ప్రేమించటానికి రెండు మార్గాలున్నాయి. ఒకటి సర్వం త్యజించటం, రెండోది అంతకంటే గొప్పది. అక్కడ నీవు ఏమీ త్యజించనవసరం లేదు. నీవు నీ సాంసారిక జీవితం గడపవచ్చు, ప్రపంచంలో ఉండవచ్చు. నీ చెయ్యి నీ సుఖం గురించి పట్టించుకోకుండా ఎల్లప్పుడూ ఇతరుల్ని సుఖపెట్టడానికే ప్రయత్నిస్తూ ఉంటే దాన్నే దివ్య ప్రేమ అని పిలుస్తారు. భగవంతుని విశ్వ హృదయాన్ని స్పృశించగలిగింది ఏమైనా ఉన్నది అంటే అది ఒక్క ప్రేమ మాత్రమే. ప్రేమ, బలాత్కారం ఎప్పుడూ కలిసి ఉండలేవు. ఒక హృదయం నుండి ఇంకో హృదయానికి ప్రసరించే స్వచ్ఛమైన స్వేచ్ఛాయుతమైన ప్రేమ మానవజాతి మనుగడనే కొత్త మలుపు తిప్పగలదు. ఎవరితో అయితే దివ్య ప్రేమ ఉంటుందో వారు భగవంతుణ్ణి పొందుతారు. దివ్య ప్రేమ మన హృదయాన్ని పరిశుద్ధపరుస్తుంది, మన జీవితాన్ని వెలుగుతో నింపుతుంది. ప్రేమ లేకుండా ఆధ్యాత్మిక అభివృద్ధి అసాధ్యం. ప్రేమ ఎక్కడ ఉంటుందో అక్కడ ఏకత్వం ఉంటుంది. అప్పుడు అక్కడ మతం, కులం, సిద్ధాంతం, ఎక్కువ తక్కువ, స్పృశ్యత అస్పృశ్యత అనే వాటికి విలువ ఉండదు. ఈ సత్యాన్ని అవగాహన చేసుకోవటానికి భగవంతుడి శాసనానికి బద్ధులం కావాల్సి ఉంటుంది. ఆ భగవంతుడి శాసనమే ప్రేమ. ఎవరినైతే నీవు ప్రేమించలేదో వారిని ప్రేమించడం ద్వారా భగవంతుణ్ణి ప్రేమించడం నేర్చుకో. ఇతరుల్ని నీవు ఎంతగా దయతో ఔదార్యంతో గుర్తుపెట్టుకుంటావో అంతగా నిన్ను నీవు మర్చిపోతావు. నిన్ను నీవు సంపూర్తిగా మర్చిపోయినప్పుడు భగవంతుణ్ణి గుర్తిస్తావు. ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయ విశేషాల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ షేర్. అర నిమిషంలో ఆధ్యాత్మికం.